చేస్తా ఉన్నారు. ఇక్కడ నుండి భారతదేశంలో హెచ్చరిస్తున్న కొడుకున్నారా, మిమ్మల్ని ఖబర్దార్ ఖబర్దార్, మా హిందువుల జోలికి వస్తే పాతి పెడతాం నా కొడుకున్నారా, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. 100 కోట్లున్న బిడ్డ, 100 కోట్లు వచ్చి పడితే మీరు చీమల్లాగా నలిసిపోతారు నా కొడుకున్నారా. మిమ్మల్ని చీమలు నడిచినట్టు నలిచి పారేస్తాం నా కొడుకున్నారా. ఖబర్దార్ బంగ్లాదేశ్ జోలులారా, కొడుకా మీరు ఏది అనుకుంటున్నారో మా జోలికి వస్తే, మా హిందువుల జోలికి వస్తే మిమ్మల్ని మరి సహించేది లేదు. ఎక్కడికక్కడ చీమలు నడిచినట్టు నడిచేస్తాము. మా ఐక్యతను మీరు చూస్తా ఉన్నారు, పరీక్ష చేస్తా ఉన్నారు. మా హిందువులు తలుచుకుంటే ఈ భారతదేశమే కాదు, ఎక్కడైనా మేము రాగలము, మిమ్మల్ని అరికట్టగలము, మీ యొక్క అరాజ్మెంట్లను మేము నిర్మూలించగలము. మరి ఈ విధంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. మా హిందువుల జోలికి వస్తే మిమ్మల్ని పాత్ర పెడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. హిందువుల ఐక్యత.
దుర్మార్గాన్ని, మహిళలపై జరుగుతున్నటువంటి దుర్మార్గాలన్నీ, ఇంకోటి విద్యార్థులపై కూడా ఎంతో మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. అందువల్ల మన భారతదేశం ఒకటే హెచ్చరిస్తుంది ఏంటంటే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దుశ్చర్యలు, దుర్మార్గాన్ని ఆపాలి. ఆపకుంటే మీ యొక్క దుర్మార్గాన్ని నశించడానికి హిందువులంతా ఐక్యమై మిమ్మల్ని ఏదో రకంగా నాశనం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.
జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై అరాచకాలు, అవమానాలు, అన్యాయాలు, మానభంగాలు, హత్యలు మనం తీవ్రంగా ఖండించాలి. పోతే మనం అనుకున్నట్లు వాళ్ళు అనుకున్నట్లు మనం అనుకుంటే వాళ్ళు ఒక్కరు కూడా ఇక్కడ ఉండలేరు. మన భారతీయుల హిందూ సాంప్రదాయం మనం తలుచుకుంటే వాళ్ళు ఉండలేరు. కాబట్టి మన ఓపికను వాళ్ళు ఇంకా చూడవద్దు అని కూడా మనం సంఘటితం కావాలని నా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి భారతీయ పౌరుని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు అక్కడి జిహాదీల అరాచకాలకు 8%గా అణగారిందని చెప్పి పత్రికాముఖంగా మనం తెలుసుకోవడం జరిగింది. దయచేసి మనందరం కూడా ఈ ఉద్యమం ఇక్కడితో కాదు, బంగ్లాదేశ్ లోనే కాదు, ప్రపంచంలో ఏ మూలలో హిందువుల యొక్క మీద దాడి జరిగినా దాన్ని తీవ్రంగా ఖండిస్తామని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
మాతా కీ!
ఓ హిందువు, బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడులకు నిరసనగా ఈ రోజు హిందూ సంఘాలు, హిందూ నాయకులు, హిందూ ధర్మంలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు ఈ రోజు రోడ్డుపై తరలి వచ్చారు. ఈ రోజు మనం ఇక్కడ వచ్చి నిరసన తెలియడం చాలా దౌర్భాగ్యంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రపంచంలో అణచివేయ మతం, అణచివేయబడ్డ వర్గం ఏముందంటే అది హిందూ మతం ఒకటే. ప్రతి ఒక్కరికి హిందూ మతం అంటే అలుసు, ప్రతి వర్గానికి హిందూ మతం అంటే అలుసు. అదే వేరే వర్గానికి జరిగి ఉంటే ఈ రోజు ప్రపంచ మీడియా మొత్తం అల్లకొల్లమై దాడి చేస్తుర్రు, దాడి చేస్తుర్రు అని చెప్పి హిందూ మతాన్ని, భారతదేశాన్ని బదనాం చేయడానికి ఉన్నాయి లుచ్చా మీడియా కొడుకులు. ఒక్కరోజు ఈ రోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడి ఏదో మీడియా చూపిస్తున్నారు. కొడుకులకు బుద్ధి చెప్పాలి. హిందువా మేల్కో, ఈ రోజు బంగ్లాదేశ్ లో జరిగేది రేపు నీ ఇంట్లో జరుగుతుంది, రేపు నీ అక్కకు జరుగుతుంది, నీ చెల్లెలు జరుగుతుంది. ఇంకెప్పుడు నువ్వు మేల్కొనేది, ఎప్పుడు నీ ధర్మాన్ని నిలబెట్టేది, ఎప్పుడు ఈ దేశంలో శాంతి నెలకొల్పేది? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మనం మేల్కొనకపోతే ఇక మన ధర్మాన్ని, హిందుత్వాన్ని దేశంలో పునఃస్థాపించడం కష్టం. ఈ రోజు భారతదేశంలో హిందూ ధర్మం ఉండి కూడా మనము జై శ్రీరామ్ అనలేకపోతున్నాం. ఎందుకు? హిందువులంతా ఒక తాటిపై లేనందుకు. హిందువులందరూ ఒక తాటిపై వస్తే ఇలాంటి చిత్తనా కొడుకులంతా గాలికి కొట్టుకోపోతారు. ఒక్కసారి జాగ్రత్తగా హిందువులారా, ఒక్కసారి జాగ్రత్త అయితే ప్రపంచం ఉచ్చ పోసుకుంటది. జై శ్రీరామ్.
అందరూ కూడా చేతులు గట్టిగా, యువకులు అందరూ. మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై దుర్గా మాతాకి, జై దుర్గా మాతాకి, గో మాతాకి, గో మాతాకి, భారత్ మాతాకి. మిత్రులారా, హిందూ బంధువులారా, ఈరోజు మరి మనం చూస్తా ఉన్నాం. మనం ఒకప్పుడు రేపు మనం 15th August జరుపుకోబోతా ఉన్నాం. మనం 1947కు ముందు పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారతదేశం ఒకే దేశంగా ఉన్నటువంటి ఈ దేశం, మరి బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు ఈ యొక్క దేశం మనందరూ ఇక్కడ చదువుకున్న యువకులందరూ, విద్యార్థులందరూ కూడా ఈ చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశం కేవలం శాంతియుతంగా ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు. ఈ దేశానికి అనేక మంది త్యాగాలతోటి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. మనం చదువుకున్న చరిత్రలో కేవలం ఈ దేశానికి స్వాతంత్రం పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధుల చరిత్ర చదువుకున్నాం. కానీ ఈ రోజు అర్ధరాత్రి 1947 ఆగస్టు 14వ తారీఖు అర్ధరాత్రి ఏదైతే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందో ఆ రోజు జరిగినటువంటి లక్షలాది నరమేధం హిందువులపై జరిగినటువంటి దాడులను ఆ చరిత్ర మనందరికీ ఎవరు కూడా ఏ చరిత్ర పుస్తకాలలో ఇప్పుడు గత ప్రభుత్వాలన్నీ మనకి ఎక్కడ కూడా చెప్పలేదు. ఈ రోజు బంగ్లాదేశ్ లో ఏదైతే హిందువులు ఉన్నారో, బంగ్లాదేశ్ అంటే మొత్తం ముస్లిం దేశం కాదు, పాకిస్తాన్ అంటే మొత్తం ముస్లిం దేశం కాదు, భారతదేశం అంటే మొత్తం హిందూ దేశం కాదు. ఇక్కడ ఏ విధంగా అయితే ముస్లింలు ఉన్నారో అక్కడ బంగ్లాదేశ్ లో హిందువులు ఉన్నారు, అక్కడ పాకిస్తాన్ లో హిందువులు ఉన్నారు. కానీ ఈ రోజు ఏం జరుగుతా ఉంది? ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు 2-3% గా ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఈ రోజు 20% ఈ దేశంలో ఇచ్చాం. అది హిందువుల యొక్క ఉదార స్వభావం, హిందువుల యొక్క ఆదరణ. కానీ అక్కడ 32% ఉన్న హిందువులు ఈ రోజు 8% వచ్చాం. ఎందుకు జరుగుతుందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి. ఈ రోజు ఒక్క వ్యక్తి మీద ఇక్కడ ఒరిస్సాలో ఒక వ్యక్తి మీద దాడి జరిగితే ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సంస్థలన్నీ కూడా మరి యొక్క ప్రపంచం అంతా కూడా వెలుగెత్తింది. ఇక్కడ ఎక్కడో ఒక దగ్గర హజరత్బల్లో ఒక వెంట్రుక పోయిందంటే మొత్తం ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలమైంది. కానీ మరి మన పక్కన ఉన్నటువంటి మన సోదర దేశం, మన దాయాదుల దేశమైనటువంటి బంగ్లాదేశ్ లో ఈ రోజు వేలాది మందిని మరి చంపుతా ఉంటే, నరుకుతా ఉంటే, దాడులు జరుగుతా ఉంటే మరి ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం పెద్దలు ఎందుకు స్పందించరని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఈ దేశంలో ఉన్న ముస్లిం పెద్దలు, ఈ దేశంలో ఉన్న ఇమాములు, ఈ దేశంలో మసీదు కమిటీలుగా ఉన్నటువంటి మీరందరూ కూడా స్పందించాలి. హిందువులపై జరుగుతున్న దాడులను ఆపమని చెప్పేసి మీరు ప్రపంచంలో ఉన్నటువంటి ఇస్లామీ తీవ్రవాదులకు, ఇస్లామీ యొక్క జిహాదులకు మీరందరూ కూడా పిలిపివ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు స్పందించిన రోజే మీకు రేపు ఆపద వచ్చినప్పుడు మేమందరూ కూడా మీకు అండగా ఉంటాం. ఒకవేళ మీరు స్పందించకపోతే మా యొక్క హిందువుల యొక్క ఐక్యతను, మా సహనాన్ని మీరెవరు కూడా పరీక్షించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, యువకులారా, అందుకోసం మనందరం కూడా గడప లోపల కులం పెట్టుకుందాం. గడప దాటిన తర్వాత మనందరం కూడా హిందువులం, హిందువులం, హిందువులం. మన యొక్క హిందువుల యొక్క ఐక్యత, హిందూ ఐక్యత.
ప్రపంచవ్యాప్తంగా ఏ రకంగా ఉందనేది విషయాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తాము. ఈనాడు రగులుతున్నటువంటి కాష్టంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ లో పేరు అడిగి దుకాణం యొక్క పేరు చూసి వెతికి వెతికి వేటాడి వేటాడి చంపుతున్నారు. నిన్నటి వరకు దాదాపు 1000 పైన హిందూ కుటుంబాలు నాశనం చేశారు. అనేక దుకాణాలను తగలబెట్టారు. మన యొక్క మాతల యొక్క మానభంగాలు చేశారు, లూటీలు చేశారు, దహనాలు చేశారు. ఇన్ని చేస్తున్నా కూడా మన యొక్క సమాజానికి చీమ కుట్టినట్టు కూడా లేదు.
ఏమిటి ఇంత దౌర్భాగ్యం ఎందుకు మనకంటే, మన లోపల మన రాజకీయ నాయకులు కులాల వారిగా విభజన చేస్తున్నారు. ఆనాడు బ్రిటిష్ వారు కులాల వారిగా విభజన చేసి హిందూ సమాజాన్ని నిర్వీర్యం చేస్తే, ఈనాటి పాలకులు కుటుంబాలను మతాల వారిగా, కులాల వారిగా విభజన చేసి హిందూ సమాజాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి మనము బంగ్లాదేశ్ గురించి ఆలోచన చేస్తే 1947లో స్వాతంత్రం పొందిన తర్వాత 30% ఉన్నటువంటి బంగ్లాదేశ్ హిందువుల పరిస్థితి ఈరోజు 8%కి ఉంది. అదేవిధంగా పాకిస్తాన్లో 22% ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఈరోజు కేవలం 1% మాత్రం పడిపోయింది. మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు 2% ఉన్నటువంటి ముస్లింలు ఈరోజు 20% వెళ్ళారు. అంటే అక్కడ మనము క్షీణిస్తున్నాము, ఇక్కడ వాళ్ళు పెరిగిపోతున్నారు. వీటన్నిటి కారణము మన లోపల ఐక్యత లేకపోవడమే కారణం. ఒక మహమ్మద్ ప్రవక్త గురించి ఒక చిన్న మాట మాట్లాడితే మన యొక్క సోదరిమణి ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం దేశాలన్నీ కూడా మన యొక్క భారతదేశంపై ఒత్తిడి చేసి ఆమెపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే రకంగా చేశాయి. అదేవిధంగా కేరళలో ఎక్కడో ఒక చిన్న నాన్ పైన దాడి జరిగితే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ దేశాలు కూడా వారిని ఐక్యం చేశాయి. కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక దేశము మన యొక్క హిందూ దేశం అంటే కేవలం భారతదేశం మాత్రమే. కానీ భారతదేశంలో మెజారిటీగా ఉన్నటువంటి, ప్రపంచంలో మెజారిటీగా ఉన్నటువంటి మనము ఈరోజు రెండవ శ్రేణిగా పౌరులుగా బతుకుతున్నాము. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా అనుమతులు తీసుకోవాలి. విధర్మీయులకు ఏదీ కూడా లేదు. వారు బారాఖూన్ మాఫాలకు. ఇటువంటి పరిస్థితుల్లో మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన యొక్క సమాజాన్ని మనమే రక్షించుకోవాలి. కాబట్టి మనమంతా కూడా మన యొక్క హిందూ సమాజానికి ఏ ఆపద వాటిలో కూడా మొట్టమొదటి అడుగు నాదే ఉండాలి. మనము హిందువుగా ఉన్నంత వరకు మాత్రమే సెక్యులర్ దేశము. ఒకవేళ మనం హిందువులు మైనారిటీ అయితే మరుక్షణం మాత్రమే ఇది ఇస్లామిక్ కంట్రీ అవుతుంది. కాబట్టి మనము తప్పనిసరిగా మనము హిందూ ధర్మం రక్షించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ మన యొక్క ధర్మాన్ని మనం రక్షించుకుంటూ, మన దేశాన్ని మనం రక్షించుకుంటూ, మనమంతా కలిసిమెలిసి ఉంటూ, మనము ఐక్యంగా ఉంటూ మన దేశాన్ని, ధర్మాన్ని రక్షించే ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు.